SupremeCourt నిన్న చాలా కీలకమైన తీర్పు ఇచ్చింది. ఇది ఈవీఎంలకు సంబంధించిన తీర్పు. దేశంలో ఈవీఎంల మీద చాలామందికి చాలా అనుమానాలు ఉన్నాయి. ఈవీఎంలు అంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్. ఈవీఎంల ద్వారా ఓట్లు వేయడం వల్ల దానిని అధికారంలో ఉన్న వాళ్ళు మ్యానిపులేట్ చేయగలుగుతున్నారు అనేటువంటి అనుమానాలు చాలామందికి ఉన్నాయి. చాలా రాజకీయ పార్టీలు కూడా ఈ అనుమానాలు వ్యక్తం చేసినాయి గతంలో. దీని మీద SupremeCourt లో కేసు నడిచింది ఎంతకాలం. ఈ కేసు ఏమిటంటే, ఒకటి, అసలు ఈవీఎంలను తీసేసి పాతకాలంలో లాగానే బ్యాలెట్ పేపర్ ద్వారా ఓటింగ్ జరగాలి, ఎన్నికలు జరగాలి అనేది ఒకటి. రెండవది, ఒకవేళ ఈవీఎంల ద్వారానే జరగాలి అంటే వివి ప్యాటర్న్ ఉంటాయి, voter verified paper audit trail. అంటే సింపుల్గా చెప్పాలంటే ఓటరు తాను ఎవరికి ఓటు వేశాను అనేది చూసుకోవడానికి ఉండేటువంటి ఒక స్లిప్ అన్నమాట ఈవీఎంలో. ఈ స్లిప్పుల్ని అన్నిటినీ వంద శాతం ఈవీఎంలో పడిన ఓట్లతోటి కంపేర్ చేసి మ్యాచ్ చేయాలి, వంద శాతం చేయాలి. అంటే ఇక్కడ వంద శాతం ఈ స్లిప్పులు, వంద శాతం ఓట్లు, ఈ రెండింటిని కూడా కంపేర్ చేసి మ్యాచ్ అవుతున్నాయా లేదా అనేది చేయాలి అనేది రెండవ డిమాండ్ అనమాట. ఒకవేళ అసలు ఈవీఎంలు తీసేయడానికి వీలు లేదు, సాధ్యం కాదు అని చెప్పి అనుకుంటే, కనీసం ఇప్పుడు ఈవీఎంల్లో ఓటేస్తే ఎవరికి ఓటేసామో ఓటు వేసిన వారికి తెలియడం లేదు అనేది కంప్లైంట్ అండి. చాలామందికి కంప్లైంట్ ఉంది. అదేంటంటే, ఈవీఎంల్లో మనం వెళ్తాము, ఒక క్యాండిడేట్కి ఓటేస్తాము, మనం వేసినటువంటి ఓటు అదే క్యాండిడేట్కి వెళ్ళింది అనేటువంటి గ్యారంటీ ఏమిటి అనే దాని మీద గతంలో అనుమానాలు చాలా వస్తే, దాని మీద ఎలక్షన్ కమిషన్ వారు ఏం చేశారంటే వివి ప్యాటర్న్ పెట్టారు. వివి ప్యాటర్న్ అంటే ఇంతకుముందు నేను చెప్పినట్టుగా voter verified paper audit trail. అంటే సింపుల్గా చెప్పాలంటే ఓటరు తాను ఎవరికి ఓటు వేశాను అనేది వెరిఫై చేసుకోవడానికి వీలుగా ఒక పేపర్ ఉండటం అనమాట. పేపర్ ఏమి ఉండదు కదా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లో. సో దాన్ని ఏం చేశారు, పోనీ ఆ వివిప్యాట్ అనేది ఓటర్కి ఇవ్వరు. చాలామందికి అనుభవం ఉండి ఉంటుంది ఓట్లు వేసే వాళ్ళకి. ఈ వివిప్యాట్ అనేది ఎట్లా ఉంటుంది ఎట్లా ఉంటుందంటే మీరు ఈవీఎంలో ఓటేస్తారు, ఓటు వేసిన తర్వాత ఒక స్లిప్ ప్రింట్ అవుతుంది. ఆ స్లిప్ని మీరు ఏడు సెకండ్లు చూడవచ్చు. ఏడు సెకండ్ల తర్వాత అది ఒక బాక్స్లో పడిపోతుంది. సో ఈ ఏడు సెకండ్లో మీరు చూసుకోవాలి, మీరు ఎవరికైతే ఓటు వేశారో, ఏ క్యాండిడేట్కి అయితే ఓటు వేశారో, ఏ పార్టీకి అయితే ఓటు వేశారో వారికే వెళ్ళిందా లేదా నా ఓటు అనేది అందులో ఉంటుందన్నమాట. అంటే క్యాండిడేట్ పేరు, ఆ పార్టీ సింబలు, ఏ పార్టీకి ఓటు వేశారో ఆ పార్టీ పేరు, ఈ మూడు ఉంటాయి అందులో. అది ఏడు సెకండ్లు మాత్రమే మీకు కనిపిస్తుంది ఈవీఎం మిషన్లో, ఆ బ్యాలెట్ బాక్స్ ఏదైతే ఉంటుందో అందులో. ఆ తర్వాత అందులో పడిపోతుంది.
ఆ తర్వాత దీని మీద చంద్రబాబు నాయుడు గారు ఒక కేసు వేశారు. అదేంటంటే వీవీప్యాట్లు అవి కనిపించి పడిపోతున్నాయి బాక్సులో. ఆ తర్వాత ఏం జరుగుతుంది, ఈ ఎన్నికల కౌంటింగ్లో ర్యాండమ్గా అక్కడక్కడ ఒకటి రెండు చూసేవారు, ఒక ఒక బ్యాలెట్ బాక్స్లో తీసి మ్యాచ్ అవుతున్నాయా లేదా అనేది. దాని మీద చంద్రబాబు నాయుడు గారు కేసు వేస్తే రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు SupremeCourt ఏమని తీర్పిచ్చిందంటే, ర్యాండమ్గా కనీసం ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఐదు ఈవీఎం మిషన్స్ ఏవైతే ఉంటాయో వాటిలో నుంచి మీరు ఎన్ని ఓట్లు వచ్చినాయి ఈవీఎంలో, అలాగే వీవీప్యాట్ స్లిప్స్ ఉంటాయి కదా, ఈ స్లిప్స్ని వంద శాతం మ్యాచ్ చేయాలి ఐదు బాక్సుల్లో, ఎందుకంటే అనుమానాలు ఉన్నాయి కాబట్టి. ఇది చంద్రబాబు నాయుడు గారు వేసిన కేసులో SupremeCourt తీర్పిచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో. అయితే ఇప్పుడు కొత్తగా వేసినటువంటి కేసులో ఏమని డిమాండ్ చేశారంటే, ఒకటి, అసలు మనం ఎందుకు మళ్ళీ బ్యాలెట్ బాక్స్ దానికి వెళ్ళ వెళ్ళకూడదు, ఎందుకంటే ఈవీఎంల మీద చాలా అనుమానాలు ఉన్నాయి. ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలండి, ఈవీఎం అనేది ఆధునిక టెక్నాలజీ. మరి ఆధునిక టెక్నాలజీని అనేక చోట్ల ఉపయోగించుకుంటున్నాం కాబట్టి దేశంలో ఎన్నికల ప్రక్రియలో కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు, తప్పే ఉంది అనేది. అయితే ఇక్కడ గమనించాల్సిన ఒక అంశం ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా అనేక అభివృద్ధి చెందిన దేశాలు ఈవీఎంను ఉపయోగించడం లేదు. ఈవీఎంలు చాలా తక్కువ దేశాలు, అవి కూడా చిన్న దేశాలు, అవి కూడా ఒక పరిమితమైనటువంటి అవసరాల కోసం మాత్రమే ఈవీఎంలని ఎన్నికల సందర్భంగా ఉపయోగిస్తున్నాయి. ప్రపంచంలో ఉన్న ముఖ్య దేశాలన్నీ, అభివృద్ధి చెందిన దేశాలన్నీ, పెద్ద పెద్ద ప్రజాస్వామ్య దేశాలన్నీ ఈవీఎంలను ఉపయోగించడం లేదు. ఉదాహరణకి అమెరికా. అమెరికానే కాదు, యూరోప్లో ఉన్న చాలా దేశాలు, వీళ్ళెవరూ కూడా ఈవీఎంలు ఉపయోగించడం వల్ల మన పాతకాలంలో లాగానే బ్యాలెట్ పేపర్ల ద్వారానే ఎన్నికలు జరుపుతున్నారు. దీనికి కారణం ఏంటంటే, అంత అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా వాళ్ళందరూ వ్యక్తం చేసిన అనుమానాలు చాలా బలంగా ఉన్నాయి. అదేంటంటే, ఈ పేపర్ వెరిఫైడ్ లేకపోతే అవి సింపుల్గా ఉండవు, సెక్యూర్గా ఉండవు, వెరిఫైయబుల్గా ఉండవు, నమ్మకం కలిగించే విధంగా ఉండవు ఓటర్కి. ఓటర్కి ఎప్పుడైతే తాను ఒక పేపర్ మీద స్టాంప్ వేసి బ్యాలెట్ ముద్ర వేసి దానిని బ్యాలెట్ బాక్స్లో వేస్తాడో అప్పుడే అతనికి వంద శాతం తాను ఎవరికైతే ఓటు వేశానో వారికే ఈ ఓటు వెళ్తుంది, ఎన్నికల ప్రక్రియ అంతా కూడా చాలా పారదర్శకంగా ఉంది అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. ఈవీఎం అనేది ఒక కొంచెం మిస్టీరియస్గా ఉంటుంది. ఎందుకంటే మిషన్లో మీరు నొక్కుతున్నారు, నొక్కిన తర్వాత లోపల ప్రోగ్రాములు మార్చొచ్చు. మనకందరికీ తెలుసు టెక్నాలజీని మ్యానిపులేట్ చేయడం చాలా తేలిక అని. అయితే దానికి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు గతంలో చాలా ఎక్స్ప్లెనేషన్లు ఇచ్చారు, దీనిని మ్యానిపులేట్ చేయడం ఇంపాసిబుల్ అని చెప్పారు వాళ్ళు.
ఇది ఇంటర్నెట్తో అనుసంధానం కాదు, ఇది బ్లూటూత్తో అనుసంధానం చేయలేరు, ఇది స్టాండ్ అలోన్ అంటారు, ఇండిపెండెంట్గా ఉంటుంది. ప్రతి మిషన్, ప్రతి ఈవీఎం మిషన్ కూడా స్టాండ్ అలోన్, అదొక ఇండిపెండెంట్గా ఉండేటువంటి ఒక మిషన్. కాబట్టి దాన్ని బయట నుంచి ఇంటర్నెట్ ద్వారానో వైఫై ద్వారానో బ్లూటూత్ ద్వారానో మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు, దాన్ని ప్రభావితం చేయలేరు, దాన్ని మ్యానిపులేట్ చేయలేరు అనేది వారు చెప్పేది ఎలక్షన్ కమీషన్ వారు. ఆ మాట మీద వాళ్ళు బలంగా ఉన్నారు. ఇప్పుడు కనీసం ఒకవేళ బ్యాలెట్ పేపర్ని మళ్ళీ తీసుకురావడం కష్టం అనుకుంటే ఈ వీవీప్యాట్ స్లిప్లు ఏవైతే ఉన్నాయో ఈ స్లిప్పులు ప్రతి ఓటరు ఓటేసిన తర్వాత ఆ స్లిప్ ఫిజికల్గా అతని చేతికి వస్తే, ఇదిగో నువ్వు వేసింది ఈ క్యాండిడేట్కి, ఈ పార్టీకి, ఇది నీ స్లిప్ అని చెప్పి ఆ స్లిప్ వచ్చింది అనుకోండి, అప్పుడు అతనికి వంద శాతం నమ్మకం ఉంటుంది తాను ఎవరికి ఓటు వేసాడో అతనికి ఓటు వెళ్ళింది అనేది ఒకటి. అది చేయాలి. లేకపోతే దాంతో పాటుగా వంద శాతం ఈ యొక్క వీవీప్యాట్ స్లిప్పుల్ని ఈవీఎం మిషన్లో ఉన్న ఓట్లతోటి సరిపోల్చాలి, మ్యాచ్ చేయాలి అనేటువంటి రెండు డిమాండ్లతోటి ఈ కేసు జరిగిందండి సుప్రీంకోర్టులో. అయితే సుప్రీంకోర్టు నిన్న వీటన్నిటినీ తిరస్కరించింది. బ్యాలెట్ పేపర్లను మళ్ళీ ప్రవేశపెట్టేటువంటి అసలు ఆ ప్రస్తావనే లేదు అని చెప్పింది, కొట్టేసింది అసలు దాన్ని. భవిష్యత్తులో ఎప్పుడు ఇంకా పేపర్ బ్యాలెట్స్ అనేవి ఉండవు, ఈవీఎంలు అనేవి అవి ప్రూవ్ చేసుకున్నాయి, అవి చాలా సెక్యూరు, స్టేబుల్, టైం టెస్టెడ్, మనకి ఎంతకాలం కూడా రిలయబుల్గా ఉన్నాయి. కాబట్టి మళ్ళీ ఇప్పుడు మనం పాత బ్యాలెట్ బాక్సులు, పేపర్ బ్యాలెట్లు వాటికి వెళ్ళే ప్రసక్తే లేదు అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కాబట్టి భారతదేశంలో ఎన్నికలు ఓన్లీ ఈవీఎంల ద్వారా మాత్రమే జరుగుతాయి ఇప్పుడు, భవిష్యత్తులో కూడా. ఎందుకంటే సుప్రీంకోర్టు చాలా విస్పష్టంగా తీర్పిచ్చింది దీనికి సంబంధించి నిన్న. రెండవది, కనీసం ఈ వీవీప్యాట్ స్లిప్పులు ప్రతి ఒక్కరికి ఇవ్వండి, ప్రతి ఓటర్కి అనేటువంటి డిమాండ్కి సంబంధించి కూడా సుప్రీంకోర్టు తిరస్కరించింది. దీనివల్ల అనేక అనేక సమస్యలు ఉత్పన్నమవుతాయి అని. బహుశా వాళ్ళ అనుమానం ఏంటంటే, మీరు ఓటు వేసిన తర్వాత స్లిప్ ఇచ్చామనుకోండి ఓటర్కి, ఇమ్మీడియట్గా అతను బయటకు వెళ్తే ఈ పొలిటికల్ పార్టీల వాళ్ళు ఇతను ఎవరికి ఓటు వేశాడు, ఈమె ఎవరికి ఓటు వేసింది అనేది కనుక్కోవచ్చు. అందువల్ల దానివల్ల అనేక అనేక కొత్త సమస్యలు వస్తాయని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్పింది. ఆ వాదనతోటి సుప్రీంకోర్టు కూడా ఏకీభవించింది. కాబట్టి వీవీప్యాట్ స్లిప్పులు ఇప్పటి ఎప్పటిలాగానే ఏడు సెకండ్లు మాత్రమే అక్కడ కనిపిస్తాయి ఓటర్కి ఓటు వేసిన తర్వాత ఈవీఎంలో. అంతకు మించి ఆ తర్వాత అవి బాక్స్లో పడిపోతాయి, అంతేగాని వాటిని ఓటు వేసినటువంటి ఓటర్కి ఇవ్వరు, ఇవ్వాల్సిన అవసరం లేదు అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇక మూడో పాయింట్, కనీసం ఈ వీవీప్యాట్ స్లిప్స్ అన్నీ కూడా కలెక్ట్ చేస్తున్నాం కాబట్టి, ఎట్లాగో ప్రింట్ అవుతున్నాయి కాబట్టి, అవన్నీ ఒక బాక్స్లో కలెక్ట్ అవుతున్నాయి కాబట్టి ప్రతి మిషన్కి సంబంధించి వంద శాతం దేశవ్యాప్తంగా మొత్తం ఓట్లని ఈవీఎంల్లో వచ్చిన ఓట్లని ఈ ఓటర్ స్లిప్స్ తోటి కలిపి కౌంట్ చేస్తే ఈ రెండు మ్యాచ్ అవుతున్నాయా లేదా అని ప్రతి చోట చేయాలి, వంద శాతం చేయాలి అనేది మూడో డిమాండ్. దీనిని కూడా SupremeCourt తిరస్కరించింది. లేదా సాధ్యం కాదు అని చెప్పారు. ప్రాక్టికల్గా అనేక సమస్యలు ఉన్నాయని చెప్పారు. వాళ్ళు చెప్పే సమస్యలు ఏంటంటే దీనివల్ల మ్యాన్ పవర్ డబుల్ అవుతుంది, ఇది చాలా కాంప్లికేటెడ్, దీన్ని ఇలా చేయటం, దీన్ని కౌంట్ చేస్తే మళ్ళీ మాన్యువల్గా కౌంట్ చేస్తారు ఈ స్లిప్స్ అన్నిటిని, మాన్యువల్గా మనుషులు కౌంట్ చేసినప్పుడు మళ్ళీ తప్పులు వస్తాయి అందులో, దానివల్ల ఎక్కువ గొడవలు జరుగుతాయి ప్రతి చోట. ఈ కారణాల చేత ఈ వీవీప్యాట్ స్లిప్పులని వంద శాతం ఈవీఎంలో వచ్చిన ఓట్లతోటి సరిపోల్చటం సాధ్యం కాదు, జరిగే పని కాదు అని చెప్పి SupremeCourt నిన్న తీర్పిచ్చిందండి. సో దీంతో ఈవీఎంల మీద చాలా కాలంగా అనేక మంది వ్యక్తం చేస్తున్న అనుమానాలని SupremeCourt తిరస్కరించినట్లయింది. దీని మీద చాలామంది గతంలో ఈవీఎంల కారణంగానే బీజేపీ గెలుస్తోందని, ఈవీఎంలు చాలా పొలిటికల్ పార్టీస్ అధికారంలో ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ మ్యానిపులేట్ చేస్తున్నారని ఇట్లాంటి ఆరోపణలు ఉన్నాయి. దాని తర్వాత ఎవరైనా సరే ఆకతాయిలైనా ఎవరైనా హ్యాకర్స్ అయినా బయట నుంచి ఈవీఎంలు మ్యానిపులేట్ చేయొచ్చు అని చెప్పి చాలామంది చాలాసార్లు చేశారు గతంలో. ఇన్ఫ్యాక్ట్ తెలుగుదేశం పార్టీ గతంలో ఈవీఎంల వల్ల జరిగిన నష్టాల గురించి మాట్లాడింది. దాంట్లో దానికి సంబంధించి హరిప్రసాద్ అనేటువంటి ఆయన్ని యాక్చువల్గా పోలీసులు మహారాష్ట్రలో అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఆయన్ని వదిలిపెట్టారనుకోండి, కానీ ఆయన ఈవీఎంలు పెట్టి దాన్ని హ్యాక్ చేయొచ్చు అనేటువంటి దాన్ని ప్రూవ్ చేయడానికి ప్రయత్నించాడు ముంబైలో. చాలామంది ఆ రకమైన ప్రయత్నాలు చేశారు. ఈవీఎంల వల్ల అనేక రకాల నష్టాలు ఉన్నాయి, ఈ ఈవీఎంలని రీప్లేస్ చేయొచ్చు ఎవరైనా, ఆ మిషన్ తీసి ఎవరైనా తమ మిషన్లు పెట్టొచ్చు, ఓటు వేసిన తర్వాత దాన్ని మార్చొచ్చు, ఓటు వేసే ముందు దాన్ని తమకు అనుకూలంగా ప్రోగ్రామ్ చేసుకుని పెట్టొచ్చు, ఇట్లా అనేక అనేక అనుమానాలు ఉంటే ఈ అనుమానాలు వేటికి కూడా ప్రాతిపదిక లేదు, ఇది అనవసరమైనటువంటి అపోహను సృష్టించటమే అని SupremeCourt చెప్పిందండి. అంటే మొత్తం ఏవైతే అందరూ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారో ఈవీఎంల గురించి వాటన్నింటినీ కూడా తోసిపుచ్చింది. అయితే కనీసం ఈ వీవీప్యాట్ స్లిప్పుల యొక్క సరిపోల్చడం అనే దాని మీద SupremeCourt వ్యక్తం చేసిన అభిప్రాయాలు అవి కొంచెం ఎందుకునో కొంచెం ఎక్స్ట్రీమ్గా ఉన్నాయి అనేది నా అభిప్రాయం. అంటే వీవీప్యాట్ స్లిప్పులన్నీ కూడా వస్తున్నాయి, వాటిని వంద శాతం దాన్ని పోల్చటం అంటే దానికి సిబ్బంది డబ్బులు కావాలి, రెట్టింపు కావాలి అని చెప్పి ఒక ఒక మాట అన్నారు SupremeCourt వారు. అది పెద్ద సమస్య కాదు, ఎందుకంటే రెండు వేల సంవత్సరం వరకు కూడా భారతదేశంలో ఎన్నికలన్నీ కూడా బ్యాలెట్ పేపర్ ద్వారా జరిగినాయి. అన్నిటి బ్యాలెట్ పేపర్లని లెక్కింప చేయడానికి లెక్కించడానికి తగిన వ్యవస్థ ఎన్నికల సంఘం వారి దగ్గర ఉండేది. ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి ప్రతిసారి కూడా ఎన్నికల ఫలితాలు ఒక వారంలోనే, ఆ రోజుల్లోనే ప్రకటింపబడేవి, అందరికీ తెలుసు. గతంలో కూడా ఎన్నికలు వారం రోజుల్లో మొత్తం వంద శాతం ఫలితాలు వచ్చేవి. రెండు రోజుల్లోనే the majority ఫలితాలు వచ్చేవి. ఆ తర్వాత అక్కడక్కడ చిన్న చిన్నవి ఉంటాయి సమస్యలు, అన్నీ కలిపి ఎన్ని ఎంత చేసినా కూడా వారం కంటే ఎక్కువ పట్టేది కాదు. కాబట్టి తగినంత మంది సిబ్బంది లేదు అని ఉండరు, చాలా ఎక్కువ మంది సిబ్బంది కావాలి, రెట్టింపు కావాలి అని చెప్పి SupremeCourt చెప్పిన మాట ఎందుకో కన్విన్సింగ్గా లేదు. అది ఇంత పెద్ద దేశంలో అంటే తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లు ఉన్నారండి భారతదేశంలో. ప్రపంచంలోనే అతిపెద్ద ఓటింగ్ వ్యవస్థ భారతదేశంలో ఉంది. మరే దేశంలో కూడా ఇంతమంది ఓటర్లు లేరు, ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశం లేదు. తొంభై ఏడు కోట్లు అంటే దాదాపు వంద కోట్లు. అంటే ప్రపంచంలో ప్రతి ఎనిమిది మందిలో ఒక ఓటరు భారతదేశంలో ఉన్నాడు. ఈ స్థాయిలో ఎన్నికలు జరపగల సమర్థత ప్రపంచంలో మరే దేశానికి కూడా లేదు. ఈ సమయంలో ఆ మాట కూడా చెప్పాలి. ఈవెన్ అమెరికా లాంటి అభివృద్ధి చెందిన దేశంలో కూడా ఎన్నికల ప్రక్రియ సక్రమంగా జరగదు. వాళ్ళతో కంపేర్ చేస్తే ఇండియాలో జరిగేటువంటి ఎన్నికల ప్రక్రియ చాలా స్మూత్గా జరుగుతున్నట్టు లెక్క, చాలా ఎఫిషియెంట్గా జరుగుతున్నట్టు లెక్క. ఎందుకంటే వాళ్ళకి ప్రెసిడెన్షియల్ ఎలక్షన్లో ప్రతిసారి కూడా ఆ ఎన్నికల ఓట్ల గొడవలు అవడం, చాలా లేట్ కావడం జరుగుతుంది. ఇప్పుడు పాతకాలంలో బ్యాలెట్ బాక్సులు ఉన్నప్పుడు రెండు మూడు రోజుల్లో మనకు ఫలితాలు వచ్చాయి, అందరికీ తెలుసు. ఇవాళ ఈ ఈవీఎంలు వచ్చిన తర్వాత ఒక్క రోజులోనే వస్తున్నాయి ఫలితాలు. కానీ తగినంత మంది జనం ఉండరు కాబట్టి వీవీప్యాట్ స్లిప్పుల్ని మ్యాచ్ చేయటం, సరిపోల్చటం వంద శాతం సాధ్యం కాదు అనేది SupremeCourt ఆ మాట అనడం అనేది చాలా నిరుత్సాహపరిచిన విషయం నిజానికి. ఎందుకంటే ఈవీఎంల మీద చాలామందికి అనుమానాలు ఉన్నాయి, ప్రజలకు అనుమానాలు ఉన్నాయి, చాలామంది నిపుణులకు అనుమానాలు ఉన్నాయి, చాలామంది IT వాళ్ళకి అనుమానాలు ఉన్నాయి, చాలా రాజకీయ పార్టీలకు అనుమానాలు ఉన్నాయి. రాజకీయ పార్టీలు కీలకం ప్రజాస్వామ్యంలో. మరి అంతమంది రాజకీయ పార్టీలు ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు వాళ్ళు అనుమానాలు వ్యక్తం చేస్తున్నప్పుడు ఓకే మళ్ళీ పాతకాలంలో లాగా బ్యాలెట్ పేపర్లకు వెళ్ళడం సాధ్యం కాదు అని చెప్పి SupremeCourt అనుకున్నప్పుడు కనీసం వీవీప్యాట్లు వంద శాతం సరిపోల్చాలి అనేది కనీసం ఒక దశలో మొదలు పెడితే, ఇప్పుడు ఎట్లయితే ప్రతి నియోజకవర్గంలో ఐదు బాక్సులు ర్యాండమ్గా తీసుకుని మ్యాచ్ చేయండి అని చెప్పి అన్నారో ఆ ప్రకారం మనకు జరుగుతోంది రెండు వేల పంతొమ్మిది నుంచి. ఈ దీన్ని ఇంకొంచెం పెంచవచ్చు, కనీసం దశల వారీగా పెంచుకుంటా వెళ్ళి వంద శాతం సరిపోల్చే విధంగా మెకానిజం తీసుకురావచ్చు. దానివల్ల ఏంది, అందరికి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది ఎన్నికల్లో, ఈవీఎంలలో అక్రమాలు జరగడం లేదు అని. లేకపోతే లేనిపోని మరి అనుమానాలు జనంలో వచ్చే అవకాశం ఉంది, అపోహలు నిజంగానే సృష్టించడానికి కూడా అవకాశం ఉంది. దానివల్ల ప్రజల్లో అసంతృప్తి కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే నేను వేసే ఓటు నేను ఎవరికైతే కోరుకుంటున్నానో వాళ్ళకి వెళ్ళడం లేదు అనే అనుమానం రాకూడదు ఎప్పుడు ఓటర్కి. అది వచ్చిందంటే ప్రజాస్వామ్య ప్రక్రియ మరి కాంప్రమైజ్ అయినట్టుగా అనుకోవాలి. ఆ నేపథ్యంలో మరి SupremeCourt ఎందుకు ఖరాఖండిగా ఈవీఎంలు అంతా పర్ఫెక్టే, ఎందుకంటే వాళ్ళు చెప్పిన ఒక మాట ఏంటంటే, ఈవీఎంలు ఈ ర్యాండమ్గా ఏవైతే మ్యాచ్ చేశారో ఐదు బాక్సులు చేయాలని చెప్పారు రెండు వేల పంతొమ్మిది నుంచి. ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఒక ఐదు ఈవీఎం మిషన్లు తీసుకొని దాన్ని వీవీప్యాట్ స్లిప్పులు తీసుకొని మ్యాచ్ చేస్తున్నారు. ఈవీఎంలో మిషన్లో వచ్చిన ఓట్లు ఈ ప్రింట్ అయినటువంటి స్లిప్స్ ఏవైతే ఉంటాయో ఈ రెండు మ్యాచ్ అవుతున్నాయా లేదా అని. అవి ఇప్పటి వరకు నాలుగు కోట్లు ఆ విధంగా లెక్కించారట ఎన్నికల సంఘం వారు దేశవ్యాప్తంగా అనేక ఎన్నికల్లో. ఎక్కడ కూడా మిస్ మ్యాచ్ రాలేదు అని ఎన్నికల సంఘం వారు చెప్పారు సుప్రీంకోర్టుకి. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని సుప్రీంకోర్టు వారు ఏంటి కాబట్టి రిలయబుల్ చాలా ఈవీఎం మిషన్స్ అనేవి, వీవీప్యాట్ స్లిప్లు ఈ విధంగా అసెంబ్లీకి ఐదు చొప్పున ర్యాండమ్గా మ్యాచ్ చేస్తే ఎక్కడా కూడా తేడా రాలేదు, కాబట్టి ఇదే కంటిన్యూ చేద్దాం, మొత్తం వంద శాతం సరిపోల్చాల్సిన అవసరం లేదు అని చెప్పింది సుప్రీంకోర్టు. సో ఆ విధంగా భారతదేశంలో ఇక ఎన్నికలు ఓన్లీ ఈవీఎంల ద్వారానే జరుగుతాయి. దీని మీద ఇక న్యాయ వ్యవస్థ, ఉన్నత న్యాయ వ్యవస్థ మరి తీర్పు ఇచ్చేసింది కాబట్టి ఇక దీని మీద మనం అప్పీల్ చేసుకోవడానికి కానీ అటువంటి అవకాశం ఏమీ లేదు. ఇది ఇద్దరు న్యాయమూర్తుల ధర్మాసనం ఇచ్చిన తీర్పు అండి. మ్యాక్సిమం ఇందులో చేయగలిగింది ఏమిటంటే, అప్పీల్కి వెళితే ఏదన్నా రాజ్యాంగ ధర్మాసనం ఐదుగురు లేక ఏడుగురుతో కలిసిన కూడిన ధర్మాసనం దగ్గరికి అప్పీల్కి వెళ్ళాలంతే, ఇక అంతకుమించి మీకు అవకాశం లేదు. అయితే చాలామంది ఏమిటంటే రాజ్యాంగం ప్రకారం ఎన్నికలు బ్యాలెట్ పేపర్ ద్వారానే జరగాలి, ఈవీఎంల ద్వారా జరగకూడదు అనేది కొంతమంది ఇప్పటికీ వాదిస్తున్న విషయం. కాబట్టి ఇప్పుడు బహుశా రాజ్యాంగ ధర్మాసనానికి ఏమైనా వెళ్తారేమో తెలియదు. ఏమైనప్పటికీ సమీప భవిష్యత్తులో ఎన్నికలు ఈవీఎంల ద్వారా మాత్రమే జరుగుతాయి. ఈవీఎంల మీద నమ్మకం పెట్టుకుని ఓట్లు వేయాల్సిందే ఓటర్లంతా.